అదిగదిగో అడుగుల సడి వినపడలేదా? అగ్గి పిడుగులాంటి రూపు కనపడలేదా?
అగ్గి పిడుగులాంటి రూపు కనబడలేదా?
అంధకారమున మునిగిన ఆంధ్ర నేలను పదం దొక్కె కాపాడగలోకేశన్నో.
కదం దొక్కి కాపాడగ లోకేశన్నా.
పేరుకు సర్కారు సంక్షేమాలు, పేరుకు పోతున్నాయి పేదరికాలు. ఉపాధి లేక యువత వీధుల పాలు, రైతులు, మహిళలు, మన విద్యార్థులు, అగమ్య గోచరమే అందరి కథలు.
అందుకే పద ముందుకే అంటున్నది రా యువగళ.
అంటున్నది రా యువగళ.
చలో అన్యాయాన్నెదిరించే సైన్యమేర యువగళ.
సైన్యమేర యువగళ. పిల్లాల పసి పిల్లోడి వదిలి మన ఇంటి ముందుకొచ్చాడమ్మా. ఆ తారక రాముడి బాటలో మన సేవకుడై నిలిచాడమ్మా.
జనగణ మంగళ నాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా. నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది.
పెద్ద కొడుకు నీవై తోడున్నావో చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసిపోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు.
నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు.
మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు.
మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై నిలిచావు, గెలిచావు. సగమున.
Every morning marks a new beginning, a place where journeys of discovery begin, where learning is adventurous and fun, where friendships grow and imaginations soar. Want to become an IITian or doctor? The journey to a brilliant future starts now. Admissions are open. Mount Litera Group of Schools, Nursery to Grade 10, now at BV Nagar, Lakshmipuram, Nellore.